Hi friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా రోజుల నుంచి అయితే తీయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు ఫోన్ అయితే రిపేర్ చేశారనమాట. దాన్ని తీసుకురావడానికి కాస్త లేట్ అయితే పట్టింది. దానివల్ల వీడియోస్ అయితే ఎక్కువ అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే వచ్చేది ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా. మా నిశాంత్ కూడా అయితే ఇప్పుడిప్పుడే స్కూల్కి అయితే వెళ్తున్నాడు కదా. వాళ్ళకి రోజుకి ఒక డే అంటూ సెలబ్రేట్ చేస్తున్నారు అనమాట. ఒకరోజు ఆరెంజ్ డే అని, ఒకరోజు రెడ్ డే అని, ఒకరోజు ఎల్లో డే అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. వాళ్ళకి వచ్చేది ఆగస్ట్ ఫిఫ్టీన్ కాబట్టి వాడి కోసం అయితే చిన్న సర్ప్రైజ్గా ఒకటి అయితే తీసుకున్నాను మీషో నుంచి. అది ఏంటన్నది మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని అయితే ఆశిస్తున్నాను. వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇది అయితే తీసుకున్నాను మీషో నుంచి, ఏంటన్నది చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వాడికి నేను తీసుకున్న డ్రెస్ అయితే బుల్లి ఆర్మీ డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే పోలీస్ డ్రెస్ అన్నా ఇలాంటి ఆర్మీ డ్రెస్సెస్ అన్నా చాలా ఇంట్రెస్ట్ అనమాట, చాలా ఇష్టము. కాకపోతే ఏం చేస్తాం మనం, ఎలా వేసుకోలేదు కదా, మన పిల్లల్లో చూసుకుని హ్యాపీగా ఫీల్ అవుతామని చెప్పేసి నేను ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్కి అయితే నేను ఇలా తీసుకున్నాను. వాడి ఏజ్ ఇప్పటికైతే ఫోర్ వచ్చింది. మొన్నే ఫోన్ రిపేర్ అవడం వల్ల వాడి బర్త్డే వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయడానికి అవ్వలేదన్నమాట. ఫస్ట్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫోర్ టు ఫైవ్లో తీసుకున్నాను అనమాట. నాకైతే కాస్ట్ అయితే టూ ఫిఫ్టీ అలా పడింది. చాలా బాగుంది. క్లాత్ చిన్న దీనిగా ఉన్న పర్లేదు, వన్ డేకే కాబట్టి. ఇలా చూడండి, విజిల్ అయితే ఇచ్చారు. ఏంటి ఇలా ఉందా అని చూస్తున్నాను, కాకపోతే లోపల ఎక్కడ విజిల్ ఉండిపోయిందనమాట. అగో విజిల్ అయితే లోపల ఉండిపోయిందనమాట, చిన్న విజిల్. దాంతోపాటు చాలా బాగుందనమాట. ఒక చిన్న రివాల్వర్ ఇచ్చారు, అలాగే చిన్న అగో చూడండి క్యాప్ అయితే ఇచ్చారనమాట. నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. వాడికి వేసుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. వేసి అయితే చూపించాలి, నేను ఎలాగో వేసుకోలేదు కదా, మా పిల్లలకైనా వేసి హ్యాపీగా ఫీల్ అవుదాం ఇలా అనమాట. ఎలాగుంది ఏంటో చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అంటే చూడండి మనం
అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు మాకైతే ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నాను friends. Thank you for watching my video friends.